V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
కామారెడ్డి జిల్లా పూర్తి స్థాయిలో రణరంగంగా మారిపోయింది. బిగ్ బిగ్ బ్రేకింగ్ ఇదే. యాక్చువల్లీ కామారెడ్డిలో ఎమ్మెల్యే వర్సెస్ షబ్బీర్ అలీగా, అంటే కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అన్నట్టుగా మారిపోయింది. ఎందుకంటే భూముల కబ్జాకు సంబంధించి సవాళ్ళు ప్రతి సవాళ్ళు రెండు పార్టీలు చేసుకున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ప్రభుత్వ భూములు కబ్జా చేశాడు ఎమ్మెల్యే, కాబట్టి ఆ భూములకు సంబంధించి లెక్క తేల్చండి అని అంటూ పూర్తి స్థాయిలో కొన్ని రోజుల నుంచి కూడా ఎమ్మెల్యే కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి మీద కాంగ్రెస్ పూర్తి స్థాయిలో ఆరోపణలు చేస్తోంది. ఈ నేపథ్యంలోనే సవాళ్ళు ప్రతి సవాళ్ళు చేసుకున్నటువంటి నేతలు కూడా నేను నా ఫ్యామిలీతోని వస్తాను, నువ్వు కూడా నీ ఫ్యామిలీతోనే రా, కార్యకర్తలు ఎవరు అక్కర్లేదు, నేను నువ్వేమైతే అడుగుతావో అవన్నీ కూడా నేను చెప్పడానికి రెడీ ఉన్నా, నన్నేదో చేతగాని ఎమ్మెల్యే లాగా లేకపోతే మెతకగుంటాడు ఏమీ అనడు, చాలా సైలెంట్ ఎమ్మెల్యే అని నువ్వు అనుకోవద్దు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నీ ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు చేస్తే నేను ఊరుకోను అన్నటువంటి మాట నిన్ననే చాలా స్పష్టంగా బీజేపీ కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి స్పష్టం చేసిండు. అట్లాగే సవాల్ కూడా చేసిండు, నేను రేపు శిశు మందిర్ ఆర్ భూ కబ్జాలు చేసినటువంటి ఏరియాకి నేను వస్తా, మీరు కూడా రండి, ఎవరి మీద ప్రమాణం చేస్తానంటే వాళ్ళ మీద ప్రమాణం చేస్తా, అట్లాగే మీ దగ్గర ఉన్నటువంటి పేపర్లన్నీ తీసుకొని రండి, నా దగ్గర ఉన్నటువంటి ఆధారాలతో నేను కూడా వస్తా, ఫేస్ టు ఫేస్ ఇద్దరు మాట్లాడుకుందాం, ఇందులో కార్యకర్తలు కానీ పార్టీ కానీ దేన్ని తీసుకురాకండి అని వెంకటరమణారెడ్డి పూర్తి స్థాయిలో సవాల్ చేసినటువంటి పరిస్థితి. దీంతో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది పూర్తిగా జిల్లా కేంద్రంలో. ఇప్పుడు శిశు మందిర్ పాఠశాల వద్దకైతే కాంగ్రెస్ అట్లాగే బీజేపీకి సంబంధించిన నాయకులు చేరుకోవడంతో పోలీసులు భారీగా అక్కడ మోహరించారు. అండ్ కామారెడ్డిలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల భూముల విషయంలో రెండు పార్టీలు ఆరోపణలు చేసుకుంటున్నాయి. ప్రభుత్వ కళాశాల భూములు అట్లాగే శిశు మందిర్ పాఠశాల అరోరా కాలేజ్ విషయంలో కాంగ్రెస్ నాయకులు చేసినటువంటి ఆరోపణలపై అయితే చర్చకు నేను సిద్ధమని ఎమ్మెల్యే కూడా సవాల్ విసిరినటువంటి పరిస్థితి. కామారెడ్డి ప్రజలకు నిజాలు తెలియాల్సిన అవసరం ఉంది, సాక్ష్యాధారాలతో చర్చకు నేను సిద్ధమని ఆల్రెడీ ఎమ్మెల్యే కూడా చెప్పినటువంటి పరిస్థితి. దీంతో సవాళ్లు ప్రతి సవాళ్లు చేసుకున్నారు కాబట్టి శిశు మందిర్ దగ్గర ఇరు పార్టీకి సంబంధించిన నాయకులు మోహరించారు. అట్లాగే రెండు పార్టీలు చర్చకు కాదు పూర్తిగా రణరంగం చేయడానికి సిద్ధమయ్యారు అని ఇక్కడ స్పష్టంగా మనకైతే కనిపిస్తోంది. పార్టీల నేతల సవాళ్లతో పోలీసులు అయితే పూర్తి స్థాయిలో అప్రమత్తమయ్యారు. ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి క్యాంప్ ఆఫీస్ దగ్గర పోలీసులు పూర్తి స్థాయిలో మోహరించి కనిపిస్తున్నారు. ఉదయం నుంచే ఎమ్మెల్యేను హౌస్ అరెస్ట్ చేయించారు. ఎవరు కూడా బయటికి రావద్దు, ఆరు ఎమ్మెల్యే కూడా బయటికి రాకుండా పోలీసులు పూర్తి స్థాయిలో నిలువరించే ప్రయత్నం కూడా జరిగింది. అక్కడ ఒక ప్రకటన అయితే విడుదల చేశారు రమణారెడ్డి, ఎవరు కూడా శిశు మందిర్ వద్దకు రావద్దు, నేను మాత్రమే వెళ్తాను. అండ్ ఇప్పుడు హౌస్ అరెస్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు నేను కూడా వెళ్ళడానికి లేదు, కాబట్టి శాంతి భద్రతలకు విఘాతం కలిగించొద్దు, దయచేసి కార్యకర్తలు ఎవరు కూడా అక్కడికి వెళ్ళొద్దు అని ఒక రిక్వెస్ట్ అయితే ఎమ్మెల్యే కూడా చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. తన కుటుంబం మీద ఆరోపణలు చేశారు కాబట్టి దానికి ఆన్సర్ నేనే ఇస్తాను, మీరెవ్వరు కూడా తొందరపడద్దు అని ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి వాళ్ళ కార్యకర్తలకు అనుచరులకు చెప్పే ప్రయత్నం జరుగుతోంది. అండ్ ఇప్పుడు ఎమ్మెల్యే రమణారెడ్డి చేసినటువంటి సవాల్ను కాంగ్రెస్ నేతలు స్వీకరించారు కాబట్టి తమ వద్ద ఆధారాలు ఉన్నాయి, ఆయన అవినీతి మేం నిరూపిస్తామంటూ కాంగ్రెస్ కార్యకర్తలు రమణారెడ్డి ఇంటి వద్దకు, అట్లాగే ఆ వేదిక ఎక్కడైతే డిసైడ్ అయిందో శిశు మందిర్ దగ్గరికి పెద్ద ఎత్తున చేరుకునే ప్రయత్నం జరగడంతో వాళ్ళందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేసి ఇప్పుడు పోలీస్ స్టేషన్ కి తరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు శిశు మందిర్ వద్దకు వచ్చినటువంటి సుమారు 100 మంది కాంగ్రెస్ కార్యకర్తల్ని పూర్తి స్థాయిలో అరెస్ట్ చేసి వాళ్ళని ఎక్కడికి తరలిస్తున్నారో కూడా తెలియనటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. పూర్తిగా కార్ని ధ్వంసం చేశారు, అద్దాలు పగిలిపోయాయి, కార్ పూర్తిగా పల్టాయించేశారు. సో ఉద్రిక్త వాతావరణం అయితే స్పష్టంగా మనకు కామారెడ్డి జిల్లాలో కనిపిస్తోంది. బీజేపీ కార్యకర్తలు అక్కడికి చేరుకుని కాంగ్రెస్ నేతల కారుపై దాడి చేసిండ్రు అండ్ అద్దాలను కూడా ధ్వంసం చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇరు పార్టీల నేతల్ని చెదరగొట్టేందుకు పోలీసులు అయితే పూర్తి స్థాయిలో మోహరించి కనిపిస్తున్నారు. శాంతి భద్రతలకు విఘాత కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్టు కనిపిస్తోంది. ఎందుకంటే సవాళ్లు ప్రతి సవాళ్లు యాక్చువల్లీ నిన్నటి నుంచి ఒక నివురుగప్పిన నిప్పులా కామారెడ్డి కనిపించింది. ఈ రోజు ఏకంగా శిశు మందిర్ దగ్గరికే నేను రాబోతున్నాను అని ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి ప్రకటించడం, ఆ తర్వాత ఎక్కడ వస్తారో అనేటువంటిది తెలుసుకున్నటువంటి పోలీసులు ఎవరిని కూడా రాకుండా, ఎస్పెషల్లీ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డిని రాకుండా ఆయన క్యాంప్ ఆఫీస్ అట్లాగే ఆయన ఇంటి దగ్గర నుంచి ఎవరు కూడా బయటికి వెళ్లకుండా హౌస్ అరెస్ట్ చేసిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. అయినా సరే ఇప్పుడు సవాళ్లు ప్రతి సవాళ్లు ఇంత భయంకరంగా, అంటే ఒకరి మీద ఒకరు మాటల యుద్ధమే కాదు, ఏకంగా ఇప్పుడు చేరుకున్నటువంటి కార్యకర్తల కార్లను కూడా ధ్వంసం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. దీంతో ఒక ఉద్రిక్తత అయితే స్పష్టంగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా పోలీసులు అయితే ఈ మూకల్ని చెదరగొట్టే ప్రయత్నం ఒకటి జరుగుతోంది. ఇంకెక్కడ కూడా ఇట్లాంటి అల్లర్లు జరగకుండా చూసుకునే పరిస్థితుల్లో పోలీసులు కనిపిస్తున్నారు. అట్లాగే ఎమ్మెల్యే బయటికి రాకుండా ఎవరైతే యాక్టివ్ కార్యకర్తలు ఉంటారో వాళ్ళను కూడా బయటికి రాకుండా పూర్తిగా నిలువరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అట్లాగే అక్కడ 144 సెక్షన్ ప్రస్తుతం అమల్లో ఉంది. ఇప్పుడైతే పూర్తి స్థాయిలో షాపులన్నింటినీ కూడా బంద్ చేయిస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు. అనధికారికంగా ఇప్పుడు కామారెడ్డి పట్టణంలో బంద్ అయితే కనిపిస్తోంది. ఇక ఇప్పుడు జరిగినటువంటి ఇన్సిడెంట్ మళ్ళా కూడా జరిగే అవకాశం ఉంది అని పోలీసులకైతే ఒక సోర్స్ అయితే ఉంది కాబట్టి ఎక్కడ కూడా ఎవరిని బయటికి రానివ్వట్లేదు. అందరినీ కూడా ఇళ్లకే పరిమితం చేసే ప్రయత్నం ఒకటి జరుగుతోంది. ఒక రకంగా ఇప్పుడు కామారెడ్డిలో ఇంత ఉద్రిక్తత నేపథ్యంలో ఒక బంద్ వాతావరణం అయితే మనకైతే కనిపిస్తోంది.